అమ్మా పోయి కాలుకి వద్దా కానీ రుబాబుగిరి మీవి గలీజ్ గాలి మాటలు వస్తున్నాయి, గమ్మున ఉంటున్నా చెప్తున్నా నేను. ఇది కూడా రికార్డ్ చేసుకుంటారు, ఇక్కడ పెట్టుకుంటారో పెట్టుకోరు.
ఒక మాట
ఏం మాట్లాడినా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నా, వాళ్ళకే. అరే ఏం వదిలేయమంటారా లే అందరు కలిసి వాళ్ళకి కొడదామంటున్నా? ఇవన్నీ సామాన్ల మీద మనుషుల మీద కాదురా, మనుషులను అర్థం చేసుకొని నడవాలా.
మేము ఓడికి కారణమే నువ్వు, మేము ఓడికి కారణమే నువ్వు.
సరే ఈమె ఛానల్ నుంచి వెళ్ళిపోతే అందరికి ఓకే కదా? ఎంత బాధ ఉంటుంది. అందరు వెళ్ళిపోయినాక ఎవరున్నారు మీకు వదిలేయాలా నేను? వీళ్ళందరూ రాగానే మళ్ళీ మీకు పంపించాలా?
మంచోడెవడో చెడ్డోడెవడో అయ్యేదది మరి ఆగదు ఎప్పుడు పోతే పోనీ అయితే కానీ.
ఒక సైడ్ ఇగో ఏదైతే కరెక్ట్ ఉందో అదే మాట. వాళ్ళకి ఎందుకు మాట్లాడద్దన్నా, వాళ్ళది ఆడ ఏం లేదు అందుకని మా వాళ్ళకి ఏం మాట్లాడద్దు అన్నారు. ఏం లేదు అంటే అరే వాడు మీదికి పోయి వాడు నొక్కుండు, వీడు పోయి ఎందుకు నొక్కోవాలా? అందుకని ఆ గేమ్ గేమ్ లో అలిగి వెళ్ళిపోయింది.
మేము ఓడికి మాటలు
అది అది
గేమ్ లో అలిగుడింది వెళ్ళిపోడు.
అలగలేవన్నా, మేము ఎప్పుడు అలగలేము.
అరే నేను మా అంటే ఉరుకుదరేమో కానీ మీరు కెమెరా పట్టుకొని నవ్వుకుంటూనే మాట్లాడతాను.
అవునన్నా?
నాకు ఏమున్నా అది చేస్తా. ఒక ఒక గేమ్ కి ఈగోలాగా తీసుకొని ఆడద్దు.
అదే నేను
అర్థమైందా? ఒక గేమ్ గేమ్ లాగానే ఉండాలి.
ఎక్కువ మాట్లాడితే అదే తప్పు. గమ్మును ఆ గమ్మునుంటలేరా చూడు ఒకసారి ముఖాలు.
గమ్మునుండు.
గమ్మున ఎందుకున్నాం? అన్ని మాటలు మాట్లాడుతూనే ఉన్నాం కదా.
కొట్టుకోవాలా?
చెప్పే కొట్టుకోవాలి. నేను ఏమంటున్నా?
కొట్టుకోవాలా?
అయిపోయింది
కొట్టుకోవాలా?
ఏం చెప్పినా నువ్వు డబ్బులు పడుతావు.
చూడు ఇగో.
మంచి పాలసీ మీద నడుస్తుంది అంతా, మస్తు నడుస్తుంది.
కొట్టుకోను. మంచి కరెక్ట్ మాట్లాడినట్టు మాట్లాడు, ఏం మాట్లాడు.
నీ మనసుకు తెలవాలన్న.
ఇగో ఇను ఇప్పుడు నువ్వు వర్రు లోపలికే ఉరుకొస్తారు సార్, ఆడ ఒర్రేటప్పుడు రారు. అది ఇట్లుంటది.
అరే వాళ్ళు ఏం కొట్లాడుతున్నారా?
ఏం కొట్లాడతలేము అన్న, మేము
ఏమన్నా కొట్లాడుతురా?
మేము కూడా ఏం కొట్లాడతలేమన్నా, మాట్లాడుతున్నాము.
మాట్లాడుతున్నామా అన్న? ఈడ దెబ్బలు తిన్నోళ్ళు వీళ్ళే, వీళ్ళని చూసి నవ్వుల పాలైన వాళ్ళు వీళ్ళే.
అరే మళ్ళా దెబ్బలు గిబ్బలు అని చెప్పొద్దు, దెబ్బలు కొట్టుకోలే, నూకురు నూకురు.
సరే సరే నూకినందుకు నన్ను నాకు దెబ్బలు తాకలేవా? నేను నేను నూకినప్పుడు నేను కూడా వచ్చిన, నాకు కూడా తాకిన, మరి నన్ను కూడా నూకిరు.
చెట్ల లేచి కొబ్బరి
అయితే నువ్వు కూడా
నన్ను కూడా నూకిరు కదన్నా.
దెబ్బలు
నువ్వు నువ్వు కూడా నూకినావు కదరా, నువ్వు కూడా నూకినావు కదా.
అదే అన్నా మరి లైట్ తీసుకోవాల్సింది మరి. నూకినావు నూకినావు అంటే ఎందుకు వంద సార్లు అంటున్నావు మరి?
గేమ్ గేమ్ అన్నారు, గేమ్
అరే ఇగో మీరే తప్పులో పోతారు
గేమే గేమే కదా
ఇది గేమ్ లో
మరి,
అన్న. నేను కరెక్ట్ మాట్లాడుతున్నా, నేను కరెక్ట్ మాట్లాడుతున్నా కూడా
పడలేరా బాబు, గేమ్ బయట అయింది, గేమ్ అయిపోయిన తర్వాత అయింది.
తప్పులో పోతారు అట్లా చెప్తారు దాన్ని.
నేను కరెక్ట్ మాట్లాడుతున్నా కూడా తప్పే అంటున్నాను.
ఆడ ఇదే ఇందాకంత జోష్లా
అరే ఇగో ఇట్లా ఇట్లా తిప్పితే ఇట్లా తిప్పుతురు, ఇట్లా తిప్పితే ఇట్లా తిప్పుతురు, అబ్బో రైట్ ఓ తిప్పుతురు.
నువ్వు తిప్పుతున్నావు ఒకటి అంటే మళ్ళా ఇగో ఈ మా ఆఫీస్లో ఎందుకు లొల్లిలు అవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి అని చెప్పి నువ్వు తీస్తున్నావు అన్ని.
ఆఫీస్లో లీడికి ఎందుకు వచ్చింది?
వీడికి ఎందుకు వచ్చింది అన్న ఇట్లా మాట్లాడక
ఈడు హైదరాబాద్ మాట్లాడు, లొల్లైంది నువ్వు కుర్రు అయిపోయింది, పోనీ ఈడు కింద పడ్డాడు అది చేసింది. ఎవ్వడంతగానో మా దాంట్లో నవ్వంది, గేమే ఆడనామొచ్చి నవ్వుడేందుకు ఈడ మా ముంగట?
అంటే ఒకరు నవ్వుతుంటే కోపాలు వస్తున్నాయి మీకు.
అది మజాక్ వేలానే వేయింది అనుకున్నా నేను.
అంటే ఇప్పుడు అవునన్నా
కావాలని నవ్విరా?
దానికి సారీ కూడా చెప్పిన ఇప్పటికి పది సార్లు.
ఎందుకు చెప్పినా మేము చెప్పమన్నా నేను?
కొన్నిటికి ఉంటాయి రా, కొన్ని అర్థం చేసుకోవాలా, కొన్ని అది చేసుకోవాలా, అర్థమైందా?
అన్నా మీరు అర్థం
అన్న ఇది ఈయన
చేసుకో
చేసుకోవాలన్నా.
పెట్టేస్తున్నా, వద్దా అంటే ఎక్కువ ఈయన పెట్టేస్తున్నా.
చేసుకొని చేసుకొని ఇటు దాకా వచ్చినావు, చేసుకొని చేసుకొని ఇంత దాకా తెచ్చుకున్నావు నువ్వు.
ఏం అర్థం చేసుకున్నారా? ఒక క్లాప్స్ కొట్టిందా అనుకో, క్లాప్స్ కొట్టినా క్లాప్స్ కొట్టినా అని మాట్లాడుతున్నావు. ఎంత ఉండే అంత ఉండొచ్చు కదా.
అవునా?
వాని దగ్గరకు పోయినావు అనుకో చెమటలు తీస్తా, అర్థమైందా?
ఏంది నువ్వు దగ్గర వచ్చినాక నీ
పబ్బు దాని దగ్గర రాకని చెప్పేసి.
ఏ
ఎందుకు
ఎందుకు కొడతావు?
అరే అరే
అరే అరే ఏంటమ్మా ఇది? కొట్టుడెందుకు?
నువ్వు చేయలేసుడేంద్రా?
అరే నువ్వు చేయలేపలే ఫస్ట్, నువ్వు చేయలేపలే.
నువ్వు చేయలేస్తావా?
నిన్ను నూకినప్పుడు ఎంత కోపం వస్తే
ఏమన్నా తిట్టినా తిట్టినారా తిట్టినారా తిట్టినా తిట్టినారా తిట్టినారా తిట్టినారా?
అర్థమైందా? అరే వాళ్ళు లేకపోతే
పోనీ.
వాళ్ళు లేకపోతే
ఏమనిపిస్తుందిరా నీకు? నీ సొమ్మేమో తిరుగుతున్నాం, మళ్ళా వీడియోలో చేస్తున్నాం. ఏమైనా
ఇగో
ఏమన్నా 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 తిట్టిందా? బూతులు తిట్టిందా? బూతులు తిట్టిందా? చిన్నోడు కాదా? చిన్నోడు కాదా? చిన్నోడు కాదా? ఏ ఎంత ఉండు అంత ఉండు, అర్థమైందా?
చిన్నోడు గిన్నోడు నువ్వు ఎప్పుడు వచ్చావు? అరే నువ్వు ఎప్పుడు వచ్చినావు?
అదే అదే మాట్లాడు, ఎప్పుడదే మాట్లాడు, ఎప్పుడదే మాట్లాడు.
అన్నా వాని దగ్గరకు వస్తే చంపుతా, తొక్కి చంపుతా.
కొత్తోళ్ళు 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 కర్ణాల పెట్టుకొని వస్తున్నావు.
ఇడురా.
ఏమైనా కాదా?
ఏందన్నా ఏంది ఏం చెప్పన్నా?
ఏం తిడువురా? మాకు లేవా చేతులు?
ఆగు ఆగు.
చెప్పు.
ఏమన్నది ఏమన్నది ఏమన్నది?
వాని మీదకి ఎందుకు ఎగురుతుంది?
ఆ?
కొట్లాట వచ్చిందంటే అన్నా, ఇగో నువ్వు వచ్చి నుంచే కొట్లాటారు అన్నా.
ఏమైనా నా మీద ఏడుపు వస్తావు నీకు? ఏమైనా నా మీద ఏడుపు నీకు? నా మీద రా నీకు ఏడుపు?
ఆ దగ్గర వచ్చి నుంచే కొట్లాటారు.
నా మీద ఎందుకైతే నా మీద వచ్చినాక నువ్వు పెడితే నా ఇక్కడ లొల్లిలు.
ఆ? ఒక్క అరే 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 మాట్లాడుతున్నా అన్నా, ఎందుకు మాట్లాడుతున్నారు?
ఏయ్, ఎప్పుడు లొల్లి పెడతావురా?
ఒక్క ఇగో వచ్చిందే నీ నుంచి, వచ్చిందే వచ్చిందే అమ్మ మాట్లాడుతున్నావు.
లొల్లినే నువ్వు పెడతావు. లొల్లి పెట్టేటోళ్ళు, లొల్లి పెట్టేటోళ్ళు, లొల్లి పెట్టేటోళ్ళు.
మీకు కక్షలు పగలేమని ఉంటే బయట పోయి కొట్లాడు.
కక్షలు కాదు,
కక్షలు పగలు ఎందుకన్నా
ఆడదాం ఆడదాం ఆడదాం.
ఆయనకి రావాలా? ఆయన నన్ను ఏమన్నా అంటే ఆయనకి రావాలా రోషం?
అన్నా?
పోనీ.
అన్నా నువ్వు ఒకసారి ఆలోచించన్నా అన్నా.
ఎవరు వచ్చి టచ్ చేస్తే ఆగు.
నువ్వు అరే ఆగురా ఆగురా ఆగు అన్న మాట అన్న మాట అరే ఆగురా ఒక్క నిమిషం ఆగు అన్నా. వాడిని కొట్టడం కరెక్ట్ కాదు, వాడి మీ దగ్గర ఆగడం కరెక్ట్ కాదన్నా.
ఏమెగిరినాం?
ఏ ఏ
ఏమెగిరినాం? ఎగిరినామా? ఏమెగిరినాం రా? ఏమెగిరినాం? ఏమెగిరినాం?
అరే
ఏమైనా ఇంకొంచెం సంపుతా. అర్థమవుతుందా?
అరే
పేపర్
పేపర్ పేపర్
ఆ? ఏమైనా
చెప్పనా?
ఆమె ఒక్క మాట మాట్లాడితే తప్పవుతుందా? మీరు ఇన్ని మాటలు మాట్లాడొచ్చు, ఆమె ఒక్క మాట ఆ తిట్టమేమన్నా ఒక్క మాట అన్నది.
వాని మీద ఎగిరే దమ్ము ఎవరికి లేదు.
ఏమెగిరినా?
ఎందుకు ఎగురుతావు?
ఏమెగిరినారా? ఏ దూరం ఉండి మాట్లాడు, మీదకి రా.
చెయ్యేసి మాట్లాడినావు అనుకో.
ఫాల్తుగా మీదకి ఎందుకు వస్తున్నావురా?
అరే అరే నడువురా, మన సాగది అందరు ఒకటైరు. నడు నడు నడు.
ఇగే గిదే ఈ చిచ్చులు పెట్టామనుకో, చిచ్చులు పెట్టామనుకో.
అవసరం లేదు.
వద్దురా బాయ్. ఏం కొట్లాడితే కొట్లాడికి వచ్చినావా?
ఎవరు ఎవరు అన్న కొట్లానికి ఎవరు రాలే.
కొట్లాడికి వచ్చినా నువ్వు చేతులు ఎవరు లేపుతున్నావు? ఎవరు లేపుతున్నావు?
ఎవరు ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, మేము ఎవరెవరు లేపరు కనిపిస్తుందా?
ఏంటి ఎవరు ఎవరు లేపుతున్నారు?
ఇక్కడ చూడు, పెట్టుకో కెమెరా
నువ్వు లేపినావు, నువ్వు
మేము కూడా
పెట్టుకో.
లేపినావు, నువ్వు లేపినావు.
చూపించుకుంటాం, మేము ఇప్పి చూపించుకోలేం కదా.
అరే మన మాటలు సాగాయి అన్ని వాళ్ళందరూ ఒకటి. నాడు మేము వెళ్తున్నాం.
ఉరుకు ఉరుకు ఇంకా ఉరుకు.
నడు నడు, మేము చేస్తాం కదా, నువ్వు బయటికి రా, అప్పుడు చూపిస్తా నీకు.
నాడు పోదాం, ఇప్పుడే పోదాం బయటికి.
నడు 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 దా నడు దా బయటికి రా,
ఏం చేస్తావు చూద్దాం. దా, దారా.
ఏంది ఏంది
బయటికి రా. మేము అన్నామా?
రౌడీజం చేస్తున్నావా?
ఏం కొట్లాడతావా?
రౌడీజం చేస్తున్నావా?
ఎవరు చూస్తావా? వస్తా అంటే
నువ్వన్నావు కదరా మస్తు, నువ్వన్నావు కదా బయటికి రాని.
దా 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 నువ్వు దా చూపిస్తా దా దా
ఆ ధమ్కలు ఇస్తున్నావేమి? ధమ్కిలు ఇస్తే ఎవరు భయపడేటోళ్ళు లేరు.
దా నువ్వు బయటికి బయటికి రా. వాళ్ళ దగ్గరకు వస్తే తొక్కుదా.
ఏం రాలే, ఏం రాలే, ఏం రాలే.
ఆ దా దా ఆ సప్పట్లు పట్టేప్పుడు లేదా?
బరాబర్ కొడతారు, బరాబర్ కొడతారు. మళ్ళా కూడా కొడతా, మళ్ళా కూడా కొడతా. పో పోరా పో.
కొట్టు చూస్తావా?
కట్టప్ప, నీకు ఇంత ఆవేశం కరెక్ట్ కాదు కట్టప్ప.
వాళ్ళ దగ్గరకు వస్తే నాకు బరాబర్ వస్తుంది.
వాని దగ్గరకు వచ్చినందుకు కాదురా నీ బాధ.
అరే నీ అమ్మ, నువ్వు ఇక్కడికి రానికి ఇగో ఆగన్నా అన్నా అన్నా
నువ్వు నేను ఈడున్నందుకు నీ బాధ. ఏమన్నా నా మీద ఏడుపు నీకు?
ఆగు అన్నా నేను, ఆగు అన్నా, ఆగు అన్నా, ఆగు అన్నా,
నువ్వు చెప్పింది తింటా. పోవాలన్నా పోవాలన్నా
పో.
ఆగు అన్నా.
అరే ఆగు అన్నప్పుడు వినొచ్చు కదా కట్టప్ప.
వాళ్ళు చెప్పింది అంటున్నావు కానీ వాళ్ళు ఒక్కదన్నా ఒక్క మాటలో నిన్నావు అన్న నువ్వు.
సరే సరే, ఆమె ఏమన్నది?
ఎవరు
ఎంతలుండు అంతలుండు అన్నది. దానికి ఏమైందిరా?
ఎంతలుండా అంతలుండా అవుతుంది లొల్లి, వాడికి రెచ్చగొడుతుంది అన్న. మేము ఓనికే కారణమే అది, మేము ఓనికే కారణమే నువ్వు, మేము ఓనికి కారణమే నువ్వు.
రెచ్చగొట్టలే నేను. అయ్యో గుండు బా.
అన్న మేము సప్పుడు దాక్కున్నాం.
ఏ మంచిగా మాట్లాడు మనం.
తిను తిను, ఇగో గుండు పాడుకో. ఇగో మేము బోడికి కారమామె, ఎందుకంటే తిను తిను ఉండు ఉన్నాను, మేము ఉన్నాం.
సరే అన్న, మమ్మల్ని ఇంత అంటున్నావు, ఒక్క ఆగని చెప్తున్నావు, ఒక్క మాట సైలెంట్ ఉండు
నవ్వుతుంది, రెచ్చగొడుతుంది.
అరే నేను ఏం అయ్యో నేను ఏం చెప్పరా,
లొల్లి కాదని చెప్తున్నావా? ఎందుకు చెప్తావు?
అన్నా
ఇయో ఇనో
ఎందుకు చెప్తావు?
సరే ఒకటే
ఇనో ఇనో ఈ వీడియో పెద్దోళ్ళకి చూపిస్తాను.
చూపి
అదే పెద్దోళ్ళు మాట్లాడినప్పుడే నేను మాట్లాడతా.
వీడియో కట్ చేయకనా?
ఇప్పుడు ఏం నేను ఏం మాట్లాడినా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నా, వాళ్ళకే. అరే ఏం వదిలేయమంటారా, లే అందరు కలిసి వాళ్ళకి కొడదామంటున్నా.
ఇప్పటికే అందరు నలుగురు ఎగబడ్డారు మీదికి.
నలుగురు చచ్చిపోతున్నావు, నలుగురు
మంచిదాని
ఏం చచ్చిపోతున్నావు?
ఏమంటారు?
మంచిదాని అని నీకు ఎగబడ్డారు. రెచ్చగొట్టు, పని చేసుకో ఫస్ట్.
ఏంది ఎవరు రెచ్చగొట్టలే, మేము నిమ్మలంగా మాట్లాడుతూ నువ్వు వరుకుంటా మాట్లాడుతున్నావు.
నువ్వు లొల్లి అవుతుంది, అవును లొల్లి అవుతుంది.
అట్లనే తెలుస్తుంది ఎవరు లొల్లి పెడుతున్నావు, నువ్వే పెడుతున్నావు నా లొల్లిలు.
మళ్ళీ ఎందుకు అంటున్నావు వానికి? లొల్లి అవుతుంది, మళ్ళీ ఎందుకు అంటున్నావు వానికి?
అన్ని లొల్లిలకు కారణం నువ్వే, మళ్ళీ నా మీద వాడు ఏడుస్తున్నావు.
అన్న పోవాలి అన్న, మేము మేము ఇంతసేపు ఎందుకు ఆయనం? ఆయనం నీకోసం ఆయనం మేము.
సరే అయ్యో ఒక కారు ఇచ్చేయి, ఒక కారు తీసుకొని పో, నా కారు కారు
మళ్ళీ మాట మళ్ళీ మాట మళ్ళీ మాట్లాడు.
మెల్లా మాట్లాడు రాదన్న.
అయ్యో
ఇగో ఇంత లొల్లి అవుతుంది, ఇంత లొల్లి అయినప్పుడు వాడిని ఎందుకు ఎడుకోవాలని చెప్పి అంటున్నా.
కారు తీసుకో, కారు తీసుకో.
సరే ఇగో ఇప్పుడు ఇవన్నీ ఇదే ఇట్లానే ఉంటది. నా కార్ తీసుకోను.
ఆ పోతాం, పొమ్మంటారు, మీరే పోతున్నాం. పెద్దోళ్ళు అన్నారు కదా, నువ్వు ఏం వీడియో కట్ చేయకుండా బరాబర్ ఇట్లా వీడియో పెడితే ఎవరు తప్పని తెలుస్తుంది, అప్పుడు మాట్లాడు.
సార్
ఇక ఎప్పటికి మీద వేసుకొని మీద వేసుకొని మేమే వాడతాం.
ఇద్దరు కొట్టుకురానా? వీళ్ళనే ఎందుకు అంటున్నావు అన్న? కట్టపని ఎందుకు అంటున్నావు?
ఇప్పుడు ఏమన్నాడని ఆమె ఏమన్నదని ఎంతలో
ఎవరు
బబ్బు గాని ఏమన్నా నువ్వు వినలే?
ఉన్నావు?
నువ్వు మాట్లాడు.
మళ్ళీ ఎందుకు కొట్టిడు?
ఎవరు
బబ్బు గాని ఏమన్నా నువ్వు వినలే?
ఓరో వీడు ఆయన కొట్టిందా ఇట్లా?
బరాబర్ కొడతా.
నువ్వు బబ్బు గాని ఏమన్నా తినలే? వినలే నువ్వు బబ్బు గాని ఏమన్నది?
విన్నావా?
ఏమన్నా
ఏమన్నా ఎంతలో ఎంతలో ఉన్నావు అంతలో ఉన్నావు అన్న.
నువ్వు లోపట్టున్నావు,
ఎందుకంటది ఎందుకంటది
లొల్లి అవుతుంది.
అంటే ఏమైంది ఆ పోరోడు చెప్తారు.
ఆడేమన్నా అన్నాడా?
నీతో మాట్లాడుతున్నాడు, ఆమెకేమైంది అన్న?
అదే పెద్ద ఈరోడు అలా ఏమన్నా
నీతో మాట్లాడుతుడు, ఆమెకేమైంది? వాడికి ఎందుకంటది?
ఇది అర్థమవుతుంది.
ఈడ ఇంతమంది మాట్లాడుతున్నప్పుడు ఆమె మాట్లాడితే తప్ప.
జిగురు సప్పట్లు కొట్టింది, జిగురు సప్పట్లు కొట్టిందా? నువ్వుకే నా పేరే కదా తీసిరు మీరు.
ఎవరు ఇప్పుడు నీ గురించి మాట్లాడిండు?
మీరు అక్కడ వచ్చిందే నా గురించి అని చెప్పారు కదా లొల్లి, నా గురించి లొల్లి అని చెప్పారు కదా.
ఆడు అన్న లోపల నీ గురించి మాట్లాడిండా? వస్తుంది, నీ వల్లనే వచ్చింది.
నేను నీ నీ పేరు ఎత్తాను
నీకు చూసుకో వీడియో.
అనలే
ఇగో
నేను.
జిగురు నువ్వు ఎట్లా ఉండాలో అంతలో ఉండాలి. నువ్వు అనలే అనలే చూసుకో, దాన్ని చూసుకుందాం.
అన్న చూసుకోరాదు, చూసుకో చూసుకో.
ఇగో బరాబర్ చెప్తున్నాం, వీడియో ఏం కట్ చేసినా ఉంటే ఒప్పుకోవద్దురా.
అన్న నీకేం మాట్లాడు, నువ్వు మాట్లాడకు.
ఇగో
చూపి చూపి
ఇట్రా ఇట్రా, ఇది కనిపించలేదేమో పాపం అన్నకి.
నీకేం కాదేమో.
ఇగో ఈ మెడల మీద ఇది కనిపించదేమో.
మేము చూపించుకొని విప్పి వాడు ఎట్లా కొట్టినావు, మేము ఇప్పి ఇప్పి చూపించుకోలేం కదా.
ఆ చూపి చూపి యాక్టింగ్ చేయకు.
ఆ బ్యాగ్లు ఇసిరేసి మీద మీద వాడి కొట్టినప్పుడు కనిపించలే కళ్ళు, నీ గుండు కాబట్టి కనిపిస్తున్నాయి, మట్టి ఉన్నా కనిపిస్తలేవు.
అవు కనిపిస్తాయి, ఆగు. అవు కనిపిస్తాయి, అవు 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 కనిపిస్తాయి వెనకలు. అయ్యో బరాబర్ వీడియో ఏం కట్ చేయకుండా ఇట్లనే పెట్టుండి.
ఏంటిది?
రేపు పెద్దోళ్ళ పద్దాలు పిలుస్తున్నాము, పిలిచినాక ఎవరు తప్పనే తెలుస్తుంది.
మంచిది.
ఆ ఇంటికలు తీసి చూడాలని ఒకసారి లోపల పోయి.
తీసి చూపిస్తారు, చూపియా నేను.
అరే అయ్యో నేను ఒక మాట చెప్పాలా? అరే నీకు ఆమె మీద ఏమైనా పర్సనల్ ఉంటే నాకు
ఉంది
అన్న ఏ పగ ఏ
చెప్పు.
ఉంది
పగ ఏ
అరే ఆమె ఆమె
పర్సనల్ పగలే,
పగ
ఆమె
నువ్వు మాట్లాడకు
పర్సనల్ పగలే, పర్సనల్ పగలే.
ఆగో ఆమె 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 ఆగు ఆమె వల్లనే కొట్లాటలు అవుతున్నాయని అవన్నీ ఏం చెప్తున్నావు?
అన్న, అన్న నువ్వు మాట్లాడుకో. ఆపు ఆమె ఆపు. చెప్పాను చెప్పు. ఇప్పుడు ఆగు, ఆగు బాబు ప్లీజ్, బాబు ప్లీజ్ ఆగు, బాబు ఆగు. నువ్వు మాట్లాడుతున్నావు, వాడు మాట్లాడుతుండు. ఆమెకేం అవసరము? వాడిని రెచ్చగొట్టి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
ఆమె చప్పట్లు కొడుతురు అని చెప్పి నువ్వు చెప్పినావు కదా.
అయిపోయిందా?
ఆ, మళ్ళీ ఆ టాపిక్
అంత అయిపోయింది, చల్లగా అయింది లొల్లి. లొల్లి చల్లగా అయినాక నువ్వు లోపలికి పోయినాక గెలుక్కుంటుంది. మేము పోతాడే కారణం ఉంటే ఆమెనే. నువ్వు తిను తిను ఉన్నట్టున్నావు కరెక్టే. ఆమె ఏమేమి వెనకాల మాట్లాడుతుంది నీకు తెలుసా? మేము ఎందుకు అవుతున్నాం పిచ్చలు హర్ష ఎందుకు అని తెలుసా నీకు? ఏమన్నదని పోయింది తెలుసా నీకు? అంటున్నావు.
ఏమన్నా?
ఆ, ఏమన్నావు?
చెప్పు, అది చెప్పు.
సారు మాట్లాడు తెలుసు. ఆ, చెప్తా.
ఏమన్నా చెప్పు.
ఇగో,
ఏమన్నా అంటే ఏమన్నా అంటే పోవుడు కాదు, ఉండి మాట్లాడాలి.
రావు, పెట్టేది మాకు రానే రావు.
ఇగో మీకు దండం అన్న, నీతో మాట్లాడతలే.
కట్టప్ప, తగ్గించుకో.
అన్న, కేపన్న తప్పైంది.
కొంచెం తగ్గి- ఇగో, తగ్గించుకో.
తప్పైంది. తప్పైంది చాలా. ఇమ్రాన్ భాయ్ తప్పైంది అన్న, మాదే తప్పు, నువ్వు తప్పైంది అన్న, క్షమాపణ.
గివే గివే.
సరే జా.
ఆ, ఆగు.
ఇగో, ఇవే మధ్యలో
ఆమె దగ్గరికి పోయినా. ఆమె దగ్గరికి పోయినా మళ్ళా.
అవసరమా?
చెప్పు.
అవసరమా?
అరే, నేను
అవసరమా?
తప్పైంది, తాళం ఏంటి అన్న, ప్లీజ్.
అవసరమా?
తాళం ఇచ్చినా ఎడబెట్టుకున్నావు.
ఆ జేబులో ఉంది.
సరే జాగ్రత్తగా ఉండి, ఆవేశంలో మెల్లగా ఉండు.
మెల్లనే మెల్లనే పోతాం అన్న మేము. మెల్లనే మెల్లనే పోతాం.
అరే అబ్బో నీకు చెప్తున్నా, అన్ని మంచిగా పెట్టుకో, ఏం కట్టాను నేను కొన్ని చెప్తున్నా, నీకు చెప్తున్నా. చూడు, నేను ఇంత పెద్ద పంచ కారణం ఎవరు?
ఏ నరేష్ గారు బ్యాగ్ తీసుకోవరా?
ఆడుంది కాదు. ఓ చూడు ఎట్లా చెప్తున్నా. అరే ఈ గేమ్ లో పని చేయి ఇమ్రాన్, వద్దు.
అరే గేమ్ గేమ్ లెక్క తీసుకోవాలన్నా.
ఏ, గేమ్ లతోనే గేమ్లు అవుతున్నాయి.
అన్న, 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 ఆగన్న.
కబడ్డీలా?
అరే
అరే, ఒక్క మాట నన్ను మాట్లాడి.
కబడ్డీలా ఈయన కాలు ఇరిగేంత చేసాం మేము నోరు మూసుకొని ఉన్నాం.
నన్ను ఇగో.
ఆ, అప్పుడేమన్నా అన్నామా?
వారం రోజులు కాలు కాలు పట్టి కట్టుకొని తిరిగినా నేను.
ఆగు. కబడ్డీలా కాలే పట్టుకుంటారు.
ఆ, గెలిచిర్రు కాబట్టి నోరు మూసుకుర్రు.
తలకాయ పట్టుకోరు. నోరు మూసుకురు, మూసుకురు కాదు.
ఆ, కబడ్డీలో నా ఎంటికలు వీకేలే.
ఎవరు?
దానికి ముందు నా ఎంటికలు వీకేలే. మూసుకోలేదా?
నిజమా?
మూసుకోలేవా?
నిజమా?
అవునా? మీకు నా ఇజ్జత్ పోయినట్టు కాదా?
అరే నువ్వు ఊరుకోవా, అయిపోతుంది.
ఇజ్జత్ పోయినట్టు కాదే?
పెట్టినామా?
ఆ, ఇంత చిన్నదానికి ఇంత పెద్ద లొల్లి చేస్తుర్రు. మీరు గెలిచినప్పుడు ఒక లెక్క, గెలిచినప్పుడు ఇంకో లెక్క.
వీడియోలో పెట్టినామా?
ఏం మాట్లాడినా తప్పే అవుతుంది.
పెట్టినామా వీడియోలో?
నువ్వు రెండు నిమిషాలు ఊరుకోవా?
అవును, మాట్లాడతాం కదా.
ఎవరు ఉల్టా మాటలు మాట్లాడకు చూడు.
ఎవడు ఉల్టా మాటలు
రెచ్చగొట్టే మాటలు మా పోయే టైంలో రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు మళ్ళీ ఇంకా.
ఇగో నువ్వు సైలెంట్
మర్యాద ఇచ్చే మాట్లాడుతున్నా, ఉల్టా మాట్లాడుతున్నావు.
కామెడీ ఏది కాదు.
ఎందుకు ఊరుకుంటున్నావా నువ్వు అన్ని గణ మాటలు అంటుంటే?
ఏం చెప్తాం ఏం చెప్తాం చెప్పు.
ఎందుకు ఊరుకుంటున్నావా?
ఏం చెప్తాం? ఆ?
ఆ?
ఏం చెప్తాం?
అమ్మని ఎందుకు అంటున్నావు? అమ్మని ఎందుకు అంటున్నావు?
ఏమనాలా? ఏమనాలా?
ఏమంటున్నావు? ఇప్పుడు ఏమన్నది? ఇప్పుడు ఏమన్నది? నువ్వు వినలే సవాలా? నువ్వు వినలే?
ఏమన్నది?
ఏమన్నది?
ఏమన్నా?
ఏమన్నది?
ఇవే తగ్గించుకోవాలన్నది.
ఎందుకు అంటున్నావు?
ఆ?
మమ్మల్ని ఎందుకు అంటది?
ఒర్రుతురు, ఒర్రుతురు.
నేను గమ్మున ఆగురా భయ్. నీ కాలు మొక్కనప్పుడు ఏం అవసరం అన్న నీకు?
తాళం ఇచ్చిర్రు.
ఆ.
నువ్వు
అమ్మాయి మొన్న అంటే పోయి
పోయేటప్పుడు ఎవరు గెలుక్కుంటున్నా అన్న?
ఎందుకు ఒర్రుతురు?
నువ్వు మా అమ్మ- అన్న, అరే అన్న మాకు సపోర్ట్ కాదు.
మేము వెళ్ళిపోతుంటే ఆ ఇవే తగ్గించుకోవాలి.
నడు.
ఎందుకు తగ్గించుకోవాలి?
నేను ఏం తగ్గించుకోవాలా?
అడుగు.
ఏయ్, ఎవ్వడు అయ్యకినము, ఎవ్వడు తక్కువ వేసుకోడు. చెప్తున్నా, రుబాబు చెప్తున్నా.
ఇగో నీ కాలు మా అందరి కాలు నొక్కుతుంటే ఎందుకు తగ్గించుకో
అవు. అన్న, తప్పు నాది. తప్పు నాది.
అంటే,
అట్లనే.
ఇవే తగ్గించుకో అని అన్నది.
ఓంకారం అనేటట్లు మాట్లాడింది.
నేను తగ్గించుకోవాలి కూడా
ఎందుకంటావు?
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 నీ దగ్గరకు వచ్చావా? నీ దగ్గరకు వచ్చావా?
చెప్పు ఇంకా ఏం మాట్లాడకురా అని.
చెప్పు, మాట్లాడితే తప్పు అవుతుంది.
తగ్గించుకోవాలా? తగ్గించుకోవాలా? ఎవ్వరికి నమ్మిడా అర్థమైందా? ఉల్టా మాటలు గిన్నకిన కనకని చెప్పాలా?
ఎవరు
చెప్తున్నా వాళ్ళ.
ఎవరు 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 నిన్నారు కరెక్టే నాకు ఎవరికి ఎవరికి విన్నారు?
గినకు. అలా అయినా కదా బరాబరినా ఏ ఎవ్వడు వచ్చినా అయినా అర్థమైందా? ఇవాళ నుంచి బరాబరి చెప్తున్నా. ఓయ్ అమ్మా, ఓయ్ కాలుకి వద్దాం రుబాబుగిరి మీవి
ఆ.
గలీజ్ గాలి మాటలు వస్తున్నాయి, గమ్మున ఉంటున్నా చెప్తున్నా నేను. ఇది కూడా రికార్డ్ చేసుకుంటారు, ఇక్కడ పెట్టుకుంటారో పెట్టుకోరు. మంచిది గించిది మాట్లాడక చిగురు.
అరే నువ్వు ఊరుకోరా.
రెచ్చగొట్టకు.
ఇక్కడ కనిపిస్తలే
ఆ?
అరే అన్ని మూసుకుంటే అయిపోతాయి.
రెచ్చగొట్టకు అన్న. రెచ్చగొట్టకు మనుషులని. మంచిది గించిది అనుకుంటా రెచ్చగొట్టకు. ఉల్టున్న మాటలు నువ్వు మాట్లాడుతున్నావు, మా నోట్ల దగ్గర వస్తలేదు. అన్ని కూడా గమ్మున కూర్చుంటున్నాం సైడ్లలో. మంచిదంట మంచిది.
సరే చేతుకు లేపిర్రా?
వాడు ఎందుకన్నది?
చేతుకు లేపిర్రా? ఆ?
ఎందుకన్నది?
ఆ, ఎందుకు?
ఆయన ఎందుకన్నది?
ఏమని?
మీ ఇద్దరు పుణ్యాన్ని అందరు ఉంటుర్రు ఈడ.
ఆ,
మీ ఇద్దరు పుణ్యాన్ని అన్న అంటే ఎవ్వడు ఊరుకోడు.
ఆ.
ఇప్పటికి చెప్తున్నాం, ఇప్పటికి చెప్తున్నాం అని అంటే ఎవరు ఊరుకోరు అన్న.
ఆ, ఏది? వానంటే ఎవరు ఊరుకోరు.
ఊరుకోరు.
ఆ, రేపు గుర్తు పెట్టుకొని ఈడ ఒక వీడియో పెడతా, అది చూడుర్రి.
గుర్తు పెట్టుకో.
అది చూసిన తర్వాత మీరు మాట్లాడు. వానికి అన్నప్పుడు ఎవరు ఊరుకోరు అంటారు కదా, సో ఈడ ఒక వీడియో పెడతా, అది చూసినాక మీరు మాట్లాడు. అర్థమైందా?
అన్నా, అయ్యో, అన్నా, ఒక మాట అన్నా, ఒక మాట కొట్టన్నా, కొట్టు.
వింటుర్రా? వింటుర్రా?
నువ్వు కొట్టే రైట్స్ నీకున్నాయి.
నేను ఒక్కడినే సఫర్ అయినట్టు ఎవరు సఫర్ కాలే.
అంటే మాటలు ఎందుకు మాట్లాడుతుంది?
ఇగో, ఇగో.
మంచిది ఆ?
సరే,
నీ పేరు చెప్పనా? శ్యామనా? విన్నారు కదా?
రెచ్చగొట్టే ఇగో, రెచ్చగొట్టే అంటున్నారు కరెక్టే.
రెచ్చగొట్టే మాటలు ఎందుకు మాట్లాడుతుంది?
ఈ దర్వాజా ఏంది మళ్ళా?
ఏది?
ఆ, ఎందుకు ఎందుకు అది చేస్తున్నారు అంటే దర్వాజాల వస్తువులు అవన్నీ ఇరగొడితే ఎవరు చేపియాలా?
మాట్లాడతారేంరా
నేను చేపించుకుంటా.
ఆ?
నేను చేపిస్తానా?
మీరు చేపించుకుంటారా?
నేను చేపిస్తానా?
ఆ, మీరు చేపించుకుంటారా?
అన్నా, ఇగో నేను చేపిస్తానా?
ఆ, అరే ఇవన్నీ సామాన్ల మీద మనుషుల మీద కాదురా, మనుషులను అర్థం చేసుకొని నడవాలా.
నువ్వు అదే అర్థం చేసుకుంటే, అదే అర్థం చేసుకుంటే, అలా చెప్తుండే.
అదే అర్థం చేసుకోవాలా?
అన్న ఇంత లొల్లైంది అన్న, ఇంత లొల్లైంది. ఈ కుచ్చే మాటలు ఎందుకన్నా పక్కకు పోయి ఆ పోనీ ఆ, ఊ,
జిగురు
ఇదంతా అవసరమా?
ఈ.
బ్యాగ్ తీసుకోవాలని కొడుతుంది.
నీకేం అవసరం?
బ్యాగ్ మర్చిపోయినానంట.
అరే వెళ్ళిపోతుర్రు.
సారీ.
పండించారు.
అరే అంటే సారీ చెప్పే చెప్తావు చాలు. నీ సారీ మాకేం అవసరం లేదు. మాట్లాడదాం, పెద్దల ముంగట మాట్లాడదాం.
వాళ్ళు పడనప్పుడు ఎందుకంటావు? నువ్వంటే పడదు, నువ్వంటే పడదు, పడనప్పుడు ఎందుకంటావు?
అంతే.
నువ్వు సైలెంట్గా ఉండు.
అవ్వ.
పడాలి ఎందుకంటావు అన్న?
అన్నా, అవ్వనా?
మరి కాకపోతే ఏంది గొల్లు?
మా సుట్ట మామ పట్ట మామకి ఎందుకు అలా చెప్పు అన్నా.
ఎందుకు చెప్పు?
ఇప్పుడే నీ ముంగట చూస్తున్నావు, చల్లగానే గొడవ రెచ్చగొట్టి.
ఆ, చావాలా ఏమన్నది భయ చెప్పు.
అరే ఇవి ఇవే తగ్గించుకోండి అనేసి అన్నది.
మేము నీకుంది, నువ్వు నాకన్నా పెద్దోడు, నీకన్నా పెద్దోడు, నువ్వు నాకన్నా పెద్దోడు, కాలు మొక్కుంటా చెప్పుకుంటా పోతున్నాం, తాళం ఇచ్చిన సప్పుడాగా పోతున్నాం. ఆ ఎంత తగ్గించుకుంటా అవసరం అంటే ఏలు పెట్టా పని మాటలు కావు అవి.
ఎవ్వరికి నవ్వంటే అయినకు ఏంది చిగురు మరి?
నేను ఇంటికి అరే ఇగో అన్న సపోర్ట్
ఆయన సపోర్ట్ చేస్తుంది కాబట్టి అవన్నీ అంటుందిరా.
అరే ఇగో, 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 ఇగో.
ఉన్నంత
నీకు మీకు ఏమన్నా కక్షలు ఉన్నాయా?
నువ్వా అన్న?
కాదు, మనకేమైనా కక్షలు ఉన్నాయా?
అన్న, మేము పిచ్చోళ్ళమా?
అవునన్న, ఉన్నాయి. అన్న, అవునన్న, ఉన్నాయి.
కక్షలా?
ఉన్నాయి అన్న, ఉన్నాయి ఉన్నాయి అన్న.
ఏ, ఆ? కొట్టుకుంటావా?
ఉన్నాయి అన్న.
అరే
సరే కక్షలు ఉంటే అవే మాట్లాడరా మరి, ఇవన్నీ ఎందుకు?
అవే కక్షలు అన్న మావి.
శాంబాయ్.
పోయేటప్పుడు ఇట బ్యాగ్ మర్చిపోయినావు నరేష్ అని అంటుంది మరి. అప్పుడు కాదా అన్ని చిన్న చిన్న మాటలు.
తీసుకోపోవాలి అవసరమా?
ఇగో బ్యాగ్ మర్చిపోయారు అంటారు కదా ఇక్కడ రండి. అవి ఆ సామాన్లు కూడా ఎట్లున్నాయి అవన్నీ నేను మడత పెట్టి రావాలి.
మాది కావాలి.
ఆ? ఎవరైనా ఒక రోజు సామాన్లు తీసినారా?
ఈడ వండమన్నా. ఈడ వండుకున్నాం.
ఎవరైనా ఒక- అరే అరే ఈడ వండుకుని ఇవన్నీ ఎవరు తీసి చేసే సామాన్లు అరే, ఒకడు ఒక పని చేస్తున్నప్పుడు పోయి అది చేయాలా?
అది తినేటప్పుడు ఎవరు వేసారు మాకు తెలియదు. తినేటప్పుడు మేము వేసినాం. తిన్న ప్లేట్ కూడా కడుక్కున్నాం మేము. తిన్న ప్లేట్ కూడా కడుక్కున్నాం.
ఆ, అర్థమైందా?
తిన్న ప్లేట్ కూడా కడుక్కున్నాం పోయి.
బ్యాగ్ తీసుకోవాలంటే ఒక పాయింట్ ఒకళ్ళు ఒకరు చూసి అందరు ఎగబడద్దురా, తప్పు అది.
ఒక్కరు చూసి ఒక్కడు ఎగబడతలేరు.
ఒకరు చూసి
ఒకరి వల్ల లొల్లి అవుతుంది, ఒకడు ఎగబడుతున్నాం.
ఆ,
అవును.
అన్నకు మనే
ఎగబడుతున్నారు అంటారు కదా, ఓ అందరు కలిసి ఒకరి మీద అది కావద్దు, అర్థమైందా?
నడు నడు అన్నది కదా నీకుంటా మంచిగా.
ఇది పట్టుకోవా?
ఆ,
ఇక్కడ కాదు ఇగో, నేను మంచిగా ఏ, మంచిగా విను.
దూరం ఉండి మాట్లాడు. దూరం ఉండి మాట్లాడు.
మంచిగా వెళ్ళిపోతున్నా. నరేష్ బ్యాగ్ మర్చిపోయినా.
అవును, మర్చిపోతే మళ్ళీ వస్తావు కాబట్టి చెప్పినా నీకు. తప్పేముంది
మళ్ళీ రావద్దు.
అంటే మొత్తం వెళ్ళిపోవాలి.
అరే ఇప్పుడు అందరం వెళ్ళిపోతున్నాం కదా, నీ బ్యాగ్ అయితే వెనకాల తీసుకురాం కదా, మర్చిపోతున్నాం అని చెప్పినా తప్పేముంది?
మళ్ళీ రావద్దు. అరే,
చెయ్యి.
కొట్టకుండా మాట్లాడు.
నువ్వు మాట్లాడతావు కదా.
ఎవరా ఎవరికి? అరే, ఎవరే ఎవరన్నా? చిన్న చిన్న మాటలు.
నరేష్ అన్న, అన్న నీ మంచిగా చెప్పింది నరేష్, నువ్వు బ్యాగ్ మర్చిపోతుంటే బ్యాగ్ తీసుకోవని
అరే ఆగు. ఆగు.
అది మంచిగా ఎలా అంటుందా?
అరే కూర్చున్నట్టు అన్ననే పొమ్మని చెప్పాడు మాకు. అనేవారు అన్నికే.
పొమ్మన్లే.
ఆ?
బ్యాగ్ తీసుకో అన్న.
అన్న తీసుకో.
ఎందుకన్నా మళ్ళా? రెచ్చగొట్టే మాట మాట్లాడు.
నా ఓన్లీ అన్న, ఇగో.
ఇప్పుడు అన్నా నిన్ను.
ఓన్లీ అన్న, ఒక్కళ్ళని తీసుకో.
ఆగనా నువ్వు? అన్నిట్లో మధ్యలో ఏ పోరా.
నడు.
అరే
అడుగురా భయ్. వాళ్ళు మీరే ఉండండి. వాళ్ళ మాట మనే తప్పు కనిపిస్తుంది.
అరే, ఏం కోపాలరా నాయనా నీకు ఏం కోపం?
ఆ. నడురా, ఇంకా ఇంకేం చూస్తున్నావు నడు. మన తప్పులే కనిపిస్తుంది, ఒక్క తప్పు కనిపించదు. నడు.
అరే ఏ గంగు బజార్లో ఏ ఏ ఏ ఏ ఏ అరే కుర్చీలు కొడితే ఎవడు నో- ఇగో రోడ్డు మీద చూస్తే ఎవడో ఊస్తాడు, నోట్లో ఊస్తాడు.
ఏం చేసినారా మిమ్మల్ని?
అరే ఇంకా సిగ్గు లేదా నీకు? ఇంకా నిన్ను నడురా భయ్. ఇంకా వాళ్ళ తోడు కూర్చుంటా కూర్చో మాట్లాడుకుంటా.
ఇరిగిన కుర్చీ దాని మీద కూడా బదనాం లేపుతుర్రా అన్న. ఇరిగిన కుర్చీ అది.
కోపం మరి వాడిని పొమ్మని నువ్వే అన్నావు. అవి ఎంత అంటారు రా?
ఏ babbu, ఏ babbu,
అరే కోపాలు ఏంది ఇది?
babbu, అరే babbu, ఏ సిగ్గు పోతుంది. అరే సిగ్గు పోతుంది, సిగ్గు పోతుంది, సిగ్గు పోతుంది, సిగ్గు పోతుంది.
లేదన్నా మీరు వెళ్ళిపోరా. ఏం సిగ్గు పోనీ
రోడ్ల పైకి వెళ్తే సిగ్గు పోతుంది. రండి.
ఆ సిగ్గు తీసేసిరు, ఇంకేమున్నా సిగ్గు మాకు చాలు.
తీసేసి ఆల్రెడీ.
మీరు
అరే సిగ్గు పోతుంది. అరే అరే కట్టప్ప,
అన్నా నీకు మంచిగా వండి వండి పెడుతుంది, జిగురు అంటే ఈ ప్రేమ ఉంది, ఆమె తప్పు కనిపించింది, బాగా కనిపిస్తుంది నీకు.
కట్టప్ప, కట్టప్ప, బట్టలు చింపుకోకు,
అవురా అరే అరే సరే
అన్నా బట్టలు
చింపుకోకు బట్టలు.
సరే ఇదో
చెప్పుకున్నా మాకు కోపం వస్తుంది, అందుకే మాట్లాడుతున్నాం అన్న.
ఏ కోపం రా నాయన.
అంటే నీకు ఎప్పుడైనా బొమ్మని అన్నాడా అన్న? అది ఎట్లా అంటే అదరా నీకు ఎట్లా అంటే అది అన్నావా?
అరే జరుగు అన్న, అన్న నువ్వు అన్నవా?
అన్నా
ఏం చేస్తావు?
కాదన్నా నువ్వు ఆగ. అరే
ఏడికైతే?
అరే
నరసన్న ఓని నరసన్న ఓని ఓని నరసన్న ఓని నరసన్న.
ఏ ఏ ఏ
మా వాళ్ళ దగ్గరకు వస్తే మేము అస్సలు అస్సలు
ఏ
అన్నా నువ్వు కొడతావా? కొట్టు, తిడతావా? తిట్టు. ఆమె ఎవరు?
ఏ కొట్టుకుంటారా?
ఇడువానా కొట్టాం పో, ఇడువానా కొట్టాం పో.
కొట్టుకుంటారా? ఏ
అన్నా ఇక నువ్వు ప్రేమలు మంచిగా చూపించి నీకు నచ్చింది.
నువ్వంటే అరుచుడు. అరే కట్టప్ప, ఇగో ఎట్లుంది వేసిన, ఇగో ఇగో చెప్తున్నా, ఇది
సార్ సార్ అన్నా అన్నా
అన్నా పోనీ ఆగు.
కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్.
అన్నా మేము పిచ్చి వాళ్ళము, మాయా తప్పు, మీకు అన్ని కరెక్ట్, అది అన్నుడు కరెక్టే, చేసుడు కరెక్టే, అది తప్పు.
అరే ఎందుకురా ఉరుతురు సత్తురు, ఎందుకు ఎందుకు
ఏ రోజు ఇంత మాట్లాడినామా?
నాకు కోపం వస్తుంది.
ఉరుతురు, ఎందుకు ఉరుతురు?
ఏ రోజు ఏ రోజు ఇంత
అరే అన్నా
ఇంత ఇంత రియాక్ట్
మాట్లాడినామా? ఏ రోజు అయినా ఇంత మాట్లాడినామా?
ఇట్లా అయినామా నీతో?
ఇట్లా అయినామా?
ఇట్లా అయినామా?
ఏ రోజైనా మాట్లాడినామా ఇట్లా?
దేనికి అవుతుర్రు?
ఎందుకు నీకు తెలియదా?
దేనికి దేనికి?
నీకు తెలియదా?
వెళ్ళిపోమంటే ఊరుకోవాలా?
ఎవరు ఎవరు వెళ్ళిపోమన్నారు?
వెళ్ళిపోమంటే ఊరుకోవాలా? ఇంతవరకు మళ్ళీ అన్ననా
ఎవరు వెళ్ళిపోమన్నారు? ఎవరు ఎవరు వెళ్ళిపోమన్నారు నీకు ఎవరన్నా?
ఇన్నావా
జిగురు అన్నది
అరే బ్యాగ్ మర్చిపోతే
అన్నా? ఇన్నావుగా?
అదే ఇండైరెక్ట్ వెళ్ళిపోమన్నట్టే అన్నది.
బ్యాగ్ తీసుకో.
సరే
అరే ఎట్ట కూర్చోరా, మంచిగా అర్థం చేసుకో మంచిగా.
నేను పెద్దోరు విని కాలు మొక్కిపోతున్నా. ఇవన్నీ తమాషాలు అనుడు అవసరమా? గెలు
అరే ఊరుకోరా. అరే
చెప్పింది నాన్న. నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తావు, ఆమెకి సపోర్ట్ చేస్తున్నావు, ఆమెకి సపోర్ట్.
ఏయ్ పిచ్చోడా, పిచ్చోడా,
పిచ్చోడా పిచ్చోడా మరి పిచ్చ. అరే మన మాటలు ఎవరు రా.
ఆయన సపోర్ట్ చేయకపోతే ఎవరు నమ్ముతారు
అరే నడు అరే సిగ్గు లేదా మీకు?
కెమెరా చూడు.
నడు అవసరం లేదురా, వద్దు అన్నా.
నేనే కదా మీకు ఇబ్బంది, నేనే పోతా, మీరు ఎవరు పోవద్దు.
ఇవే సెంటిమెంట్లు కొట్టొచ్చారు అందరు.
ఎవరేం సెంటిమెంట్లు కొట్టలేదు. నా వల్ల పోతున్నారా? నా వల్ల
రచ్చన ఈడ అర్థమైందన్న.
సిగ్గు లేదా? పోదాం.
నాకు అర్థమైందన్న.
కొట్టి చంపుతారా? కొట్టి చంపుతారా?
చంపుతున్నావే తల్లి.
సరే వద్దు, నా వల్లనే ఈ గొడవలు కదా.
ఉన్న అందరికీ కొట్లాట
నేనే పోతా, నేనే పోతా, నేనే పోతా.
అరే ఈమె- ఈమె- సరే ఈమె ఛానల్ నుంచి వెళ్ళిపోతే అందరికి ఓకే కదా?
నేనే పోతా.
ఏం మాట్లాడలే.
ప్రశాంతంగా నేను పోతా.
అన్న మా బదనాం చేయకు. మనమే పోదాం, పట్టురా. నడువురా.
నాకు నిజం చెప్తున్నా, నాకు నాకు ఒక సెకండ్ ఈడ పెట్టు. నా- నాకు నిజం చెప్తున్నా, నాకు ఎందుకు బాధ అనిపించింది అంటే, నేను నిజం చెప్తున్నా, నాకు నిజంగా ఎందుకు బాధ అనిపించింది అంటే, ఆ, నన్ను ఆమె నన్ను ఒక మాట అంటే వీళ్ళే ఊకోలేరు. ఈ- నా గురించి అందరు ఎగబడ్డారు, ఈయన ఎగబడ్డాడు, ఈయన ఎగబడ్డాడు, ఈయన ఎగబడ్డాడు. కానీ ఇమ్రాన్ అన్న ఒక- నన్ను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఎప్పటి నుంచో వస్తున్నా. ఆయన ఆయన కళ్ళలో ఒక చుక్క నీళ్ళు కూడా రాలే, ఇంత రియాక్ట్ కూడా కాలే. నాకన్నా దానికి చాలా బాధ అనిపించింది.
వాళ్ళకే సపోర్ట్ చేసుకో.
ఆ, ఈ- ఈ- ఆ, రైట్, ఆ, రైట్, ఆ, రైట్ చెప్పుకో.
ఎందుకు గంగు? మీరెందుకు పోతారు? నేనే పోతా.
అయ్యో, పెద్ద చిన్న పెద్ద చిన్న అనేది ఒక రెస్పెక్ట్ ఉంటుంది. ఒక మంచి పెద్దోన్ని కూడా నూకి పడేస్తున్నారు.
నన్ను అంటావు కదా అన్న, ఆ, నిన్ను ఎవడంటే నిన్ను ఎవడైనా అంటే ఊకోను అని చెప్పేసి ఇప్పుడు ఎట్లా ఊకున్నావు అన్న మరి?
నువ్వు ఎంత చెప్పినా తప్పేరా మనము. నడురా. వద్దురా, ఇది కొట్లాట పెద్దగా అవుతుందిరా. రేపు ఎవరైనా పెద్దలు పెడతారా మాట్లాడదాం అప్పుడు మనం ఎంత ఎప్పుడో మనమే తప్పు అవుతున్నాము. చాలు వద్దు.
అరే ఛానల్కే రాకని చెప్పిండు కదా భయ్, మీ గురించే చెప్పిండు కదా.
ఏంది?
ఇప్పుడు రేపటి నుంచి ఆమెకి ఎంత ఇష్టం వీడియోలలో కనిపించకే, రేపటి నుంచి రాగానే ఎవరికి చెప్పిండు?
వద్దన్నా నేను.
ఇప్పుడు ఆమెకే చెప్పిండు కదా.
చెప్పలే. మాకు రా అని చెప్పడానికి మేము అంత పిచ్చోళ్ళం కాదు. ఆ,
ఏం మాట్లాడదు. ఎట్లున్న వీడియో
పాయింట్లు మాకు అవసరం లేదు.
ఎట్లున్న వీడియో
పాయింట్లు కొట్టే పనులు నువ్వే చేస్తావు.
ఇవే మాటలు నువ్వు ఎందుకు రెచ్చగొట్టినట్టు మాట్లాడతావు?
మరి నేనే ప్రాబ్లం.
ఊ- ఊరుకుంటే అయిపోతుంది కదా.
ఏమో ఏం ఇగో ఏం లేదు, ఎందుకు కామేశ్వర ఇగో ఇట్లా ఉన్నాయి అగ్రెసివ్, ఇట్లా ఉన్నాయి క్యారెక్టర్లు. ఆడు ఏ ఆ, ఏమంటున్నాడు? ఆ, ఎంత బాధ ఉంటుంది. అందరు వెళ్ళిపోయినాక ఎవరున్నారు మీకు వదిలేయాలా నేను? ఆ? వీళ్ళందరూ రాగానే మళ్ళీ మీకు పంపించాలా?
ఏమో అదే
మనసులలో పెట్టుకోవద్దు. అంతే. నాకు- నేను అందుకే ఏమన్నా ఇగో పోనీ ఎట్లున్న వీడియో అట్లనే పెట్టేస్తాను. ఆఫ్ కెమెరా ఏం చేస్తున్నారు, ఎట్లా బిహేవియర్ అనేది ఓన్ తెలియదు, ఇలా బయట పడ్డది అంతే కదా. నేను ఎట్లాంటి సిచ్యువేషన్ జర్నీ చేస్తున్నా, ఎట్లాంటి బాధ పడుతున్నా అనేది ఇలా తెలుసు అంతే. వదిలే. అగో ఎట్లా పోతున్నారు చూడు. ఒక మంచి బండి అనేది కూడా చూడరు.
ఇప్పుడు వాళ్ళు పోయినా మళ్ళీ నువ్వే బాధపడతావు కదా. ఇప్పుడు రాత్రి అంతా మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటావు.
నేను ఏం ఆలోచించా నా నేను ఆలో- ఇగో, ఇనో ఒక
ఎందుకు ఆలోచించావు నువ్వు? మళ్ళీ ఇప్పుడు కూర్చొని మాట్లాడతావు నువ్వు, ఎన్ని చెప్తావు? ఆ నేను అట్లా చూసుకున్నా ఇట్లా చూసుకున్నా, నన్ను వదిలిపోవడం ఎంత కరెక్ట్ అని ఎంతగానో చెప్తావు?
వదిలేదు,
ఎన్నిసార్లు? ఇది ఒకసారా?
ఏ అది అలవాటు అయిపోయింది. నేను పోయి బతి మాడుతున్నా కదా, అది అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఊకే పోయి నేను అడిగి రండి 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 అంటున్నా కదా, అది.
ఆడు babbu వాడు వాళ్ళ ఇంట్లో మాటలే ఇంటలేడు, వాళ్ళ అమ్మ పరేషాన్ అవుతుంది. వాడు అట్లా
మళ్ళీ ఇప్పుడు ఇంత ఇంత అయింది కదా, ఇప్పుడు ఫోన్ చేయి, ఇప్పుడు మళ్ళీ ఇంటికి పోయినాక పోయిర్రా మీరు ఏడదాకా పోయిర్రు మంచిగా పోయిర్రా అని ఫోన్ చేసి మరి అడిగేదాకా ఊకోడు మనిషి.
ఎట్లా తీస్తుండు బండి?
కట్టప్ప మెల్లగా పోండి, ఆవేశం మీద వద్దు. కట్టప్ప కట్టప్ప ఒకటి పో ఒకటి అవుతుంది. కట్టప్ప మెల్లవో.
మంచోడెవడో చెడ్డోడెవడో అయ్యేదది మరి ఆగదు ఎప్పుడు పోతే పోనీ అయితే కానీ.
బండి ఎందుకు ఇచ్చినావు బండి?
అన్న ఎట్లా పోతారన్న చీకట్లా?
ఈ టైం ఎట్లా వెళ్తారన్నా?
అన్న అదే మన తాగుర్రా అన్న, నడుపుతోలానే ఇచ్చిన.
ఎందుకు ఇచ్చినావు? వచ్చాను కట్టప్ప
అన్న ఇయ్యకపోతే వెళ్ళిపోతారన్న కార్ తీసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతారు. లాస్ట్ టైం పోలే babbu గారు నడుచుకుంటా పోలే.
ఏమైతే పరిస్థితి ఏందన్న?
అన్న అన్న?
ఎవరికి ఎవరికి వస్తుంది
వాళ్ళు మంచిగా పోవాలని అనుకునేది కూడా తప్పేనా అన్న నాది?
అది కాదు, ఇప్పుడు బై ఛాన్స్ అంత ఆవేశం ఇక్కడ ఉంటే అంత ఆవేశము, అక్కడ ఏమైనా అయింది అనుకో పరిస్థితి ఏంది అన్నకేమైనా కాదా?
అన్న నేను ఇగో సౌండ్ ఇటు దాకొస్తా. నేను వాళ్ళు ఎందుకు నేను మాట్లాడలే అంటే ఇగో నేను ఇట్లాంటి జర్నీ చేస్తున్నా వాళ్ళతో అలవాటు అయిపోయింది అన్న.
అరే మనం వెళ్ళాలి, వాడు వాడు ఫుల్ రాసి నడుపుతుండు కట్టప్ప.
అన్న ఏం కాదు, నడిపినా పోయి మంచిగా నడుపుతాడు.
అరే ఆ బండి తీసుకో, అన్న బండి తీసుకో.
మంది తాగలేరు, ఏం
ఏం లేదు, మందేం
నేను ఒకటి చెప్తున్నా ఇను, నేను ఇదే వీడియో ఎట్లున్న వీడియో అట్లా పెడతా అన్న.
అన్న. ఇంత ఆవేశం
వాళ్ళు ఆవేశం కాదు, ఆడ తప్పులా దొరికింది అంతే, ఏం లేదు. అది తప్పు ఉంది, వాళ్ళకి అగ్రెసివ్ ఇస్తుంది.
ఎందుకు ఎందుకు ఈ ఆవేశం దేనికి?
ఇప్పుడు ఇన్ కేస్ నేను మాట్లాడకుండా వీళ్ళకి మాట్లాడి ఇస్తే వీళ్ళు బ్యాడ్ అవుతుండే. ఆడ ఏం లే అన్న. సరే కట్టప్ప వాళ్ళు ఇద్దరు కొట్లాడుకోరు, babbu వాళ్ళిద్దరు నూక్కురు అన్న మీది ఏ రీనా నేను అప్పుడు babbu పోయి డైరెక్ట్ షామ్ని నూకేంగానే విజయ్ నూకేంగానే అన్న నేను పడతా అన్న, బయట వాళ్ళు ఎందుకు పడతారన్న, ఎందుకు పడతారన్న చెప్పు.
అవును, అవునులే. అది కరెక్ట్ అది కరెక్ట్.
అయినా కానీ వాళ్ళు ఏమనలే అన్న, ఏమనలే, ఇట్లా నూకేసి.
కాదన్నా ఇప్పుడు విజయ్ లేచి ఉంటే ఇప్పుడు ఆయన ఎంత రియాక్ట్ అవుతాడు? ఒక్కొక్కడు అట్లా ఉంటాడు అన్న కట్టప్ప. ఇట్లా
నేను మొన్న ఒక మాట ఒక మాట మాట్లాడకు అన్న, అన్న కుర్చీ ఇరగొట్టిరు, అది ఇరగొట్టిరు, దర్వాజా నూకేస్తారు అన్న.
ఎట్లా చూడు,
ఏందన్న ఇది చెప్పు, ఏంది ఇది?
మరి ఇంత ఆవేశం
ఒక మనిషి కాముషి ఉంటున్నా అంటే ఇష్టం వచ్చినట్టు చేస్తాడు.
ఇప్పుడు నరేష్ నూకినప్పుడు అన్న కేపీఎన్ ఎట్లా పడ్డాడు?
ఇంత ఆవేశం
మరి అది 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 ఆయన సీరియస్ గా తీసుకోవాలంటే ఆయన ఎంత కొట్లాడాలి?